శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాశివధ గోత్రవోస్య గోత్రభవాయ శివగోత్రవోస్య శివనామేస్య బాలచంద్రునామేస్య రాధానామేస్య యాదయ్య నామధేయస్య చిరంజీవి నామధేయస్య నరసింహ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలితస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అధ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం మనస్తుదివే నానాగంధే సంపదః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరి పదాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. మంగళ నీరాజన కృత్వా. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. నాగర్ కర్నూలు జిల్లా లింగాల గ్రామస్తులైనటువంటి కీర్తిశేషులు శ్రీ బోగరాజు అనిల్ గారి 4వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క అన్నదానం జరుగుతూ ఉంది. మరి బోగరాజు అనిల్ గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు అనిల్ గారి జ్ఞాపకార్థం సందర్భంగా మరి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రమం గురించి తెలుసుకొని మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యుల ఆకలి తీరుస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు అన్నదాతలైనటువంటి వారి తల్లిదండ్రులు బోగరాజు బాలచంద్ర గారు, అలాగే బోగరాజు రాధ గారు, అలాగే వారి మామయ్యలు అయినటువంటి కందుల యాదయ్య గారు, కందుల నరసింహ గారు, అలాగే కందుల చిరంజీవి గారు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క గొప్ప కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి అనిల్ గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతిస్తుందని తెలియజేసుకుంటూ వారి జ్ఞాపకార్థం సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి ఆ యొక్క మామయ్యల గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించి మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.